ఆన్లైన్ యాప్లో గ్రాసరీ బుక్ చేసుకుంటున్నారా? అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నిమిషాల్లో ఏది కావాల్సి వచ్చినా మన చేతిలోకి వచ్చి పడిపోతుంది అంతా ఆన్లైన్ అయిపోయిన తర్వాత. సో ఏ గ్రాసరీ కావాలన్నా, ఏ వస్తువు కావాలన్నా మనం ఆర్డర్ పెట్టేసుకుంటాము, అవి ఇంటికి వచ్చేస్తున్నాయి, మనం యూపీఐ చేసేస్తున్నాం. ఇలాగే ఓ వ్యక్తి, kakinadaలో ఓ వ్యక్తి తనకి పెసరపప్పు కావాలని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారు. సో అది ఇంటికి వచ్చిన తర్వాత అది ఎంఆర్పి చూస్తే 55 రూపాయలు ఉంది. ఆ డెలివరీ బాయ్ వచ్చేసి 111 రూపాయలు బిల్ ఇచ్చాడు. సో ఏంటి 55 రూపాయలు ఎంఆర్పి ఉంది కదా, అంత ఎందుకు పడిందంటే ఆ అబ్బాయి ఏదో హ్యాండ్లింగ్ ఛార్జెస్, జిఎస్టీలు అవి ఇవి ఏవో చెప్పాడు. సరే మీ ఆఫీస్ నెంబర్ ఇవ్వి నేను ఒకసారి మాట్లాడతానని ఈయన అడిగాడట. ఆ అబ్బాయి ఆఫీస్ నెంబర్ కాదు, కస్టమర్ కేర్ నెంబర్ ఉందండి, దానికి కాల్ చేయండి అని చెప్పి ఫోన్లో చూసి ఏదో ఒక నెంబర్ ఇచ్చాడు. ఇచ్చేసి బిల్ తీసేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈయన కాల్ చేశాడట ఆ నెంబర్కి. చేస్తే అవతల వ్యక్తి హిందీలో మాట్లాడుతున్నాడట. ఈయనకి హిందీ రాదు. సో మేనేజ్ చేయడానికి ఆయన ట్రై చేశారు, అప్పటికే అవ్వలేదు. సరే అని చెప్పి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వద్దని చెప్పి ఆయన కాల్ కట్ చేసేసాడట. తర్వాత అదే నంబర్ నుంచి ఒక 5 సార్లు ఆయనకి కాల్ వచ్చింది, బట్ ఆయన లిఫ్ట్ చేయలేదు. కంటిన్యూస్ గా కాల్ వచ్చింది. ఇదంతా గత నెల 29వ తేదీన జరిగింది. ఈ నెల 5వ తేదీన ఆయన రెస్టారెంట్కి వెళ్ళి, ఒక హోటల్కి వెళ్ళి టిఫిన్ పార్సల్ తీసుకుందాం అని చెప్పి ఫోన్ పే చేస్తుంటే లో బ్యాలెన్స్ చూపిస్తుందట. ఆ హిస్టరీ చెక్ చేస్తే అందులో 5 లక్షలు పోయాయి. దాదాపు 4,90,000 చిల్లర ఎంతోగానో విడతల వారీగా కట్ అయిపోయాయి. యూపీఐ ద్వారా ఆ డబ్బులు వెళ్ళిపోయాయి. సో వెంటనే ఆయన యాక్సిస్ బ్యాంక్ వెళ్ళి నా అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయిపోయాయి అంటే వాళ్ళు చెక్ చేసి అవునండి ఇక్కడ ఫ్రాడ్ జరిగింది అని చెప్పేసి వాళ్ళు అన్నారట. వెంటనే 1930 కాల్ చేసినప్పటికీ బాగా ఆలస్యం అయిపోవడంతో ఏమీ చేయలేకపోయారు. ఎందుకంటే గత కొన్ని నెలల క్రితం కూడా ఒక 90 ఏళ్ల ఒక ఆయన కూడా kakinadaకు చెందిన ఆయనే, డిజిటల్ అరెస్ట్ పేరుతో ఆయనకు వీడియో కాల్స్ వచ్చాయి. ఆయన ఫస్ట్ 2 కాల్స్కి ఆయన భయపడ్డాడు, ట్రాన్సాక్షన్స్ చేసేసాడు. మూడవ కాల్కి ఆయన ఎక్కడో గానీ 1930 గురించి విన్నట్టు ఆయనకి ఐడియా వచ్చి దానికి కాల్ చేసి కంప్లైంట్ చేయడంతో ఆయన అమౌంట్ ఫ్రీజ్ అయినప్పుడు మళ్ళీ ఆయన అమౌంట్ ఆయనకి రావడం జరిగింది. ఎందుకంటే అది వెంటనే జరిగింది కాబట్టి. ఇక్కడ ఏమైందంటే ఆలస్యం అయిపోయింది. ఆయన మిడ్ నైట్ జరిగాయి కాబట్టి ట్రాన్సాక్షన్స్ చూసుకోలేదు ఆయన. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళి, 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆయన కంప్లైంట్ చేశాడు. ఎవరైతే ఆ డెలివరీ బాయ్ ఉన్నాడో ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఆ అబ్బాయిని కూడా ఎంక్వైరీ చేశారు. ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఒకటి అయితే గనక ఆలోచించాల్సిన విషయం, ఎందుకంటే ఆ అబ్బాయి ఆఫీస్లో ఉన్న నెంబర్ ఏది ఇవ్వలేదు, కస్టమర్ కేర్ నెంబర్ అని ఆ అబ్బాయి ఇచ్చిన నెంబర్కే ఫ్రాడ్ జరిగింది. సో ఇంకా ఎంక్వైరీ అయితే నడుస్తూ ఉంది. ఈ సైబర్ నేరాలు అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. చూసారు కదా, ఎక్కువగా విశ్రాంత ఉద్యోగులను టార్గెట్ చేస్తున్నారు. అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ ని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ అకౌంట్ లో ఒక బల్క్ అమౌంట్ ఉండడం కానివ్వండి, లేదంటే ఈ మెసేజ్లు ఎక్కువగా చూసుకోకపోవడం కానివ్వండి, వీటి వల్ల అమౌంట్ ఈజీగా వాళ్ళు అకౌంట్ నుంచి కొట్టేయడం జరుగుతుంది. ఇవే కాదు, ఫోన్ హ్యాకింగ్ అనేది కామన్ అయిపోయింది. నేను మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. నాకు నిన్నే ఒక మెసేజ్ వచ్చింది. మన kakinada consumer court judge ఆమె చెక్కా సుసి గారు, ఆమె నెంబర్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది. రెగ్యులర్గా ఆమె ఏదో ఒకటి నాకు మెసేజ్ చేస్తారు కాబట్టి నేను ఫస్ట్ ఆమె చేశారనుకున్నాను. హాయ్ అమ్మ, I need some help అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. ఓకే మ్యామ్ చెప్పండి అని. నాకు 39,000 కావాలి, విత్ ఇన్ 2 అవర్స్లో మళ్ళీ నేను రిటర్న్ చేసేస్తాను వచ్చింది. ఆ మెసేజ్ చూడగానే నాకు అర్థమైంది అది ఆమె ఫోన్ హ్యాక్ అయింది, ఎవరో ఆ మెసేజ్ చేస్తున్నారని. ఓకే అని పెట్టాను. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేస్తే కాల్ ఫార్వర్డింగ్ వస్తుంది. అంటే కొద్దిసేపు ఆమె ఫోన్ హ్యాక్ అయింది, వేరే వాళ్ళ చేతిలో ఉంది. ఆ మొత్తం ఆ డీటెయిల్స్ అన్ని, మన కాల్స్ కానీ ఆవిడకి వచ్చే మెసేజ్లు కానీ అన్ని వాళ్ళకి వెళ్తున్నాయి. సో వెంటనే కాల్ ఫార్వర్డింగ్ వచ్చింది, నేను కట్ చేసేసాను. నాకు ఒక మెసేజ్ వచ్చింది ఆ మేడం నెంబర్ నుంచే, ఒక నెంబర్ పంపించారు, దానికి యూపీఐ చేయమన్నారు. ఫాస్ట్ ప్లీజ్, తొందరగా చెయ్యండి అని మెసేజ్ వస్తుంది. సో నేను ఆవిడ తెలిసిన వాళ్ళకి ఎవరికో కాల్ చేసి ఇలా మేడం ఫోన్ హ్యాక్ అయింది ఒకసారి చెప్పండి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆమె కూడా సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఆవిడ అక్కడికి తొందరగా రియాక్ట్ అయ్యారు కాబట్టి సేఫ్ అయ్యారు. కానీ ఇక్కడ లేట్ అయింది కాబట్టి ఈయన అమౌంట్ పోయింది. నేను చెప్పేది ఏంటంటే సైబర్ నేరాలు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. పోలీసులు కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. మన కాలర్ ట్యూన్ కూడా 1930 గురించి చెబుతూ ఉన్నారు. సో ఏదైనా మీకు అనుమానం వచ్చినప్పుడు ఆ నెంబర్కి కాల్ చేయండి, కంప్లైంట్ రేజ్ చేయండి. నిజంగా మీ అమౌంట్ కట్ అయినా సరే వెంటనే ఫ్రీజ్ చేస్తారు. మళ్ళీ తిరిగి మన అమౌంట్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత లేట్ అయితే అంత ఛాన్స్ అయితే పోతుందన్నమాట, అమౌంట్ తిరిగి వచ్చే ఛాన్స్ పోతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా అన్నోన్ లింక్స్ వచ్చినప్పుడు దయచేసి అసలు ఓపెన్ చేయొద్దు. ఆ లింక్ మీరు క్లిక్ చేశారా మీ ఇన్ఫర్మేషన్ అంతా వెళ్ళిపోతుంది. ఆ లింక్ జస్ట్ టచ్ చేసి ఓపెన్ చేశారా మీ ఇన్ఫర్మేషన్ మొత్తం వెళ్ళిపోతుంది. మీ ఫోన్ హ్యాక్ అయిపోతుంది కాబట్టి మీ ట్రాన్సాక్షన్స్, మీ హిస్టరీ అంతా హ్యాకర్ చేతిలో ఉంటుంది. సో ఇక్కడ కూడా అదే జరిగింది. ప్రస్తుతానికి కేసు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే అవుతుంది. ఆయన పోయిన అమౌంట్ వస్తాదన్న గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే ఆ అమౌంట్ కట్ అయిన చాలా రోజుల తర్వాత, అంటే దాదాపు 4-5 రోజుల తర్వాత ఆయన ఆ మెసేజ్లు చూసుకున్నాడు, ఆయన బ్యాలెన్స్ చెక్ చేసుకున్నాడు. ఎక్కువగా ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్నే టార్గెట్ చేస్తూ ఉన్నారు. గతంలో 5 నెలల క్రితం జరిగిన ఆయన కూడా రిటైర్డ్ ఎంప్లాయీ, 90 ఏళ్ల పైన ఉంటుంది ఆయనకి. ఈయన కూడా రిటైర్డ్ ఎంప్లాయీ. వీళ్ళు ఏంటంటే నిద్రపోతున్న టైంలో మంచి డీప్ స్లీప్ లో ఉన్నప్పుడు నైట్ 1-2 దాటిన తర్వాత ఈ ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి. ఆ మెసేజ్లు వీళ్ళు చూసుకోవడం లేదు. సో ఎవరైనా సరే డిజిటల్ అరెస్ట్ అనేది అసలు చట్టంలోనే లేదు. డిజిటల్ అరెస్ట్ కానీ, లేదంటే ఇటువంటి ఫేక్ కాల్స్ కానీ, అన్నోన్ లింక్స్ కానీ, లేదు ఎవరైనా మీకు మెసేజ్ చేశారు నాకు చాలా అర్జెంట్, నాకు అమౌంట్ కావాలి, సో మీరు కాల్ చేయండి వాళ్ళకి, ఆవిడతోనే మాట్లాడండి, ఆయనతోనే మాట్లాడండి, నిజంగా వాళ్ళకి అమౌంట్ కావాలా అడగండి, అడిగిన తర్వాత ట్రాన్స్ఫర్ చేయండి. ఇవే కాదు, ఇన్స్టాలో కానీ ఆన్లైన్ షాపింగ్ పేరుతో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి. సో ఇటువంటి వాటి పట్ల జాగ్రత్త వహించండి.